BreakingNews చూస్తున్నాం. భారతీయ రైల్వే చరిత్రలో మరో కొత్త అధ్యాయం మొదలైంది. ఇప్పటి వరకు చైర్ కార్ కోచ్లతో ప్రయాణికులను ఆకట్టుకున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇప్పుడు స్లీపర్ వర్షన్లోనూ పరుగులు పెట్టేందుకు సిద్ధమైంది. ఇటీవల నిర్వహించిన ట్రయల్ రన్ లో ఈ రైలు గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగాన్ని అందుకొని అబ్బురపరిచింది. ఇంత వేగంతో ప్రయాణిస్తున్నప్పటికీ రైలులోని స్థిరత్వం ఎంత అద్భుతంగా ఉందో నిరూపించే వీడియో ఒకటి ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ గా మారింది. సవాయి మాధోపూర్ కోటా నాగ్దా సెక్షన్ లో ఈ ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ రైల్వే ఉద్యోగి లోకో పైలట్ క్యాబిన్ లో ఒక వీడియో తీశారు. స్పీడోమీటర్ ముందు మూడు నీటి గ్లాసులను ఉంచి రైలు వేగాన్ని రికార్డు చేశారు. స్పీడోమీటర్ ముళ్ళు గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగాన్ని సూచిస్తున్నప్పటికీ గ్లాసులోని నీరు చుక్క కూడా కింద పడకపోవడం ఆశ్చర్యానికి గురి చేసింది. రైలు ఎంత స్థిరంగా ఉందో ఇరవై ఏడు సెకండ్ల వీడియో స్పష్టంగా చూపిస్తోంది. వందే భారత్ రైళ్లు ప్రారంభమైనప్పటి నుంచి వాటి వేగం, ఆధునిక సౌకర్యాలకు ప్రయాణికుల నుంచి విశేష స్పందన లభించింది. అయితే ఇప్పటి వరకు కేవలం చైర్ కార్ సీటింగ్ మాత్రమే అందుబాటులో ఉండేది. దీంతో దూర ప్రాంత రాత్రి ప్రయాణాలకు ఈ సేవలు పరిమితంగా ఉండేవి. ఇప్పుడు స్లీపర్ వర్షన్ను ప్రవేశపెట్టడంతో సుదూర ప్రయాణికులకు కూడా వందే భారత్ అనుభూతిని అందించేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతోంది. ప్రస్తుతం ఈ ట్రయల్ రన్ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. రైలు వేగానికి, దాని స్థిరత్వానికి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఈ విజయవంతమైన పరీక్షతో త్వరలోనే వందే భారత్ స్లీపర్ రైళ్లు ప్రయాణికులకు అందుబాటులోకి వస్తాయని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.